నేను కానివ్వండి, అదేవిధంగా నారాయణ గారు కానివ్వండి, అనిల్ కుమార్ ఆలోచన కానీ వాళ్ళది ఎలాగుంటుందంటే డిస్ట్రక్టివ్ ఆలోచన. ఒక ఎమ్మెల్యేగా గెలిచి అనిల్ కుమార్ గారు నిజంగా ఎవరైతే అనిల్ కుమార్ గారికి ఓట్లేసి గెలిపించుకున్నారో రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా కానివ్వండి తప్పకుండా గెలిపించుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ కలయిక జనసేన పార్టీ టీడీపీ కలయిక కూడా ప్రజలు కోరుకున్న కలయిక. వైసీపీ మాకొద్దనుకొని మీరు తప్పకుండా ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. నిజంగా ఒకటే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం తీసుకున్న నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు కూడా గౌరవించుకొని ముందరికి తీసుకొని వెళ్తున్నారు. ఒకటే చెప్తున్నా, నేను కానివ్వండి, అదేవిధంగా నారాయణ గారు కానివ్వండి, మాది కూడా అందరిది కూడా ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉంటుంది. అంటే ఒక అభివృద్ధి చేయాలా, లేకపోతే అందరికీ అండగా ఉండాలా, ఆదుకోవాలనే ఆలోచనతో ఉంటాం. కానీ వైసీపీ ఆలోచన కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ఆలోచన కానివ్వండి, అదేవిధంగా అనిల్ కుమార్ ఆలోచన కానీ వాళ్ళది ఎలాగుంటుందంటే డిస్ట్రక్టివ్ ఆలోచన. పక్కన వాళ్ళ మీద ఎలా బురద జల్లుతాం, లేకపోతే పక్కన వాళ్ళని ఎలా కేసులు పెట్టి ఇరికిస్తాం, లేకపోతే వాళ్ళ పొట్ట ఎలా కొడతాము, లేకపోతే వాళ్ళ ఆస్తులు ఎలాగ దౌర్జన్యంగా వాళ్ళ దోచేస్తాము, లేకపోతే అదేవిధంగా ఎక్కడ కూలగొడతాం ఇల్లులు అనే ఆలోచనలో, డిస్ట్రక్టివ్ ఆలోచనలో వైసీపీ నాయకులు ఉంటారు. ప్రజలు కూడా ఒకటే ఆలోచించాలి. ఈ 5 సంవత్సరాలు మనం చూసాం ఎంత ఇబ్బంది పడ్డామో. నెల్లూరు జిల్లాలో ఎక్కడ చూసినా క్రైమ్ పెరిగిపోయింది, ఎంతోమంది పెన్షన్లు తీసేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, దోపిడీలు ఎక్కువైపోయింది. ఒకటి కాదు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈరోజు కూడా ఒక ఎమ్మెల్యేగా గెలిచి అనిల్ కుమార్ గారు ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా ఈరోజు ఎంతోమంది ఉద్యోగస్తులు వాళ్ళకి జీతాలు సరిపోవటం లేదని చెప్పి అంగన్వాడీ వర్కర్లు కానివ్వండి, మున్సిపల్ వర్కర్లు కానివ్వండి, ఎంతోమంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానివ్వండి, వాళ్ళందరూ ధర్నాలు చేస్తుంటే వాటి గురించి మాట్లాడకుండా, పెరిగిన కరెంటు బిల్లుల గురించి మాట్లాడకుండా కేవలం నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రతిపక్ష నాయకుల్ని మాట్లాడటం, అదేవిధంగా ప్రజల్ని కూడా కించపరిచేటట్టు మాట్లాడటం అనేది మేము ఒప్పుకోము. నిజంగా ఎవరైతే అనిల్ కుమార్ గారికి ఓట్లేసి గెలిపించుకున్నారో, అదేవిధంగా ఎవరైతే ఓట్లేసారో వాళ్ళంతా ఈరోజు బాధపడుతున్నారు. ఈయనేమో ఓట్లేసిన ఓటర్లను అందరూ కూడా తొక్కి ఆయనేమో అంచెలంచెలుగా రాజకీయంగా ఎదిగినారు, ఆర్థికంగా ఎదిగినారు. కానీ ఓట్లేసిన ప్రజల్ని మాత్రం ఈరోజు నట్టేట ముంచేశారు. వాళ్ళ కష్టాలు కన్నీళ్ళు కుంగిపోయి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఎవరన్నా వచ్చి ఆదుకోవాలని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో మాత్రం జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి ప్రభుత్వానికి మేము అండగా నిలబడతామని ప్రజలందరూ కూడా ఒకటే నినాదంతో ముందరకు వస్తున్నారు. అదేవిధంగా మాకు no more Jagan, no more YCP అనే నినాదం కూడా వాళ్ళు తీసుకొని వస్తున్నారని తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన. టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాము, మీకు తెలిసిందే కదా. వైసీపీ వాళ్ళు అయితే ఎవరు బతకలేకపోతున్నారు, ముఖ్యంగా అయితే వ్యాపారస్తులు అయితే పూర్తిగా నష్టపోతున్నారు. సరే, అందరి భవిష్యత్తు బాగుండాలంటే తప్పకుండా సపోర్ట్ చేయండి.
ఓకే.